Friends, welcome back to Meghana Silks అండి. ఈరోజు మన షాప్లో చూడబోతున్న శారీస్ అయితే ప్యూర్ డోలా క్రేప్ కలంకారీ శారీస్ అనేది ఈ రోజు వీడియోలో మనం చూద్దాము. ఇవన్నీ మంచి ప్రింటెడ్తో కలర్ కాంబినేషన్స్తో డిఫరెంట్ డిఫరెంట్గా అయితే మీకు చూపించే శారీస్ అయితే ఉంటాయి. మీకు చూపిస్తున్న శారీస్ కనుక నచ్చినట్లయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని క్రింద ఉన్న డిస్క్రిప్షన్ నెంబర్లో వాట్సాప్ నెంబర్ ఉంటుంది, వెంటనే ఆర్డర్ చేసుకోండి. అలానే మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే నెక్స్ట్ వీడియో అనేది నోటిఫికేషన్గా రావడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇప్పుడు మనం చూస్తున్న శారీ అయితే ప్యూర్ డోలా క్రేప్ శారీ. కలర్ అయితే మనకి lavender colour combination and grey light grey colour mixed colour combination అయితే ఈ బ్యూటిఫుల్ శారీ అయితే ఉంటుంది. ఈ శారీ డిజైన్ అనేది చాలా చక్కగా అయితే ఉంటుందండి, డిఫరెంట్గా ఉంటుంది. బోర్డర్ కూడా గోల్డ్ కలర్ కాంబినేషన్లో స్మాల్ బోర్డర్స్ అనేది మీకు షోల్డర్ బోర్డర్కి ఇస్తారు. అలానే డౌన్ బోర్డర్లో కూడా మీకు గోల్డ్ కలర్ బోర్డర్ అయితే వస్తుంది. శారీ అయితే ఒకసారి ఓవరాల్ లుక్ అయితే మీకు చూపిస్తాను ఏ విధంగా ఉంటుంది అనేది. ఫ్యాబ్రిక్ అయితే మీ అందరికీ ఐడియా ఉంటుందండి, ప్యూర్ డోలా క్రేప్ శారీస్ ఇవి. వీటిలో కొత్త కొత్త డిజైన్స్ మీకు కలర్స్ అనేది ఈ రోజు వీడియోలో మీకు చూపిస్తాను. శారీ కాస్ట్ కనుక చూసుకున్నట్లయితే two thousand five hundred rupees plus free షిప్పింగ్లో ఈ బ్యూటిఫుల్ శారీస్ అయితే ఉంటాయండి. ఈ శారీలో మనం శారీ చూసుకున్నట్లయితే ఓవరాల్ లుక్ అనేది చాలా బ్యూటిఫుల్గా అయితే మీకు చూపించే శారీ డిజైన్ అయితే వస్తుంది. ఈ విధంగా అయితే ఉంటుందండి లుక్ అనేది. ఈ శారీకి బ్లౌజ్ పార్ట్ కూడా చూపిస్తాను ఏ విధంగా ఉంటుందనేది. శారీ అయితే మీకు ప్యూర్ క్రేప్ అండి, చాలా సాఫ్ట్గా ఉంటుంది. పళ్ళు అంతా లైన్స్ పళ్ళు ఇస్తారు, పళ్ళులో కూడా టెసల్స్ అయితే వస్తాయి. అలానే ఈ శారీలో బ్లౌజ్ చూసుకున్నట్లయితే మీకు వైలెట్ కలర్ కాంబినేషన్లో మీకు బ్రాస్ అండ్ బుటీ బ్లౌజ్ అయితే ఈ బ్యూటిఫుల్ శారీకి బ్లౌజ్ పార్ట్ అయితే వస్తుంది. ఇది కూడా చాలా చక్కగా అయితే షైనింగ్బుల్గా బాగుంటుంది. శారీ కూడా రీజనబుల్ ప్రైస్లో మనకి two thousand five hundred rupees plus free షిప్పింగ్లో అయితే ఈ శారీ అయితే ఉంటుంది. వీటిలో కలర్స్, డిజైన్స్, మోడల్స్ చూద్దాము. ఎవరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే light colour combination sari colour అండి. ఈ శారీలో అంతా ఒక బార్డర్ డిజైన్, ఒక లీఫ్ డిజైన్స్ అనేది ఈ శారీలో అయితే హైలైట్ చేశారు. మీకు ఈ శారీలో టూ సైడ్స్ బోర్డర్ కూడా గో మీకు బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో బోర్డర్స్ అయితే కాంట్రాస్ట్ అయితే వచ్చేసాయి. మీకు బ్లౌజ్ కూడా మీకు బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్లోనే బ్లౌజ్ పార్ట్ అయితే ఉంటుంది. ఈ శారీ కూడా మనం ఓవరాల్ లుక్ అనేది చూద్దాము. ఈ శారీ ఓవరాల్ లుక్ చూసుకున్నట్లయితే బ్యూటిఫుల్గా ఉంటుందండి శారీ అనేది. పళ్ళు అంతా మీకు బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్ ఒక హాఫ్ మీటర్ పళ్ళు అయితే చాలా చక్కగా అయితే చేశారు. శారీలో బ్లౌజ్ పార్ట్ అంతా మీకు స్మాల్ బూటీ అండి, ఒక పోల్కి డాట్ వీవింగ్స్తో మీకు ఈ శారీకి బ్లౌజ్ పార్ట్ అయితే ఉంటుంది. కలర్ అయితే మనకి పేస్టల్ కలర్ కాంబినేషన్లో చాలా చక్కగా అయితే ఉంటుంది. ఈ శారీలో బ్లౌజ్ పార్ట్ చూసుకున్నట్లయితే ఈ విధంగా గ్రీన్ కలర్ కాంబినేషన్లో పోల్కి డాట్ డిజైన్లో మీకు ఈ బ్యూటిఫుల్ శారీ అయితే వస్తుంది. శారీ అయితే చాలా సాఫ్ట్గా ఉంటుంది. మీకు కలర్ కాంబినేషన్ కూడా లైట్ అండ్ డార్క్ కలర్ కాంబినేషన్లో చాలా చక్కగా అయితే ఈ బ్యూటిఫుల్ శారీ అనేది డిజైన్ అయితే చేశారు. శారీ ఓవరాల్ లుక్ అంతా మనకి ఈ విధంగా లైట్ కలర్ కాంబినేషన్లో ఒక బార్డర్ డిజైన్ అంటూ ఒక లీఫ్ డిజైన్స్తో ఈ శారీ అనేది హైలైట్ చేశారు. చాలా చక్కగా ఉన్నాయి. మీకు చూపించే శారీస్ కనుక ఎవరికి ఏది నచ్చినా వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ చేసుకోండి. ఇవంతా లిమిటెడ్ స్టాక్ అయితే ఈ బ్యూటిఫుల్ శారీస్ అయితే చూపిస్తున్నా ఉన్నాయండి. ఇవన్నీ ప్యూర్ డోలా క్రేప్ శారీస్ అయితే ఈ రోజు వీడియోలో మనం చూస్తున్నాం.
నెక్స్ట్ చూస్తున్న శారీ అయితే మనకి ఇది ఒక గ్రేప్ కలర్ కాంబినేషన్లో కలర్ కాంబినేషన్ అనేది ఉంటుంది. లైట్ కలర్ కాంబినేషన్లో ఇంకొక డిజైన్తో మీకు ఈ శారీ అయితే ఇచ్చారు. ఈ శారీ స్పెషల్ ఏంటంటే టూ సైడ్స్ కూడా ఒకే లెంత్ బోర్డర్ అండి, చాలా బాగుంటుంది. ఇదంతా క్రీపర్స్ బ్రొకెట్తో మీకు టూ సైడ్స్ బోర్డర్ ఇచ్చారు. మిడిల్ పార్ట్ చూసుకున్నట్లయితే ఒక పిచ్వై ప్రింట్ అండ్ లోటస్ ప్రింట్స్తో బ్యూటిఫుల్ అండి ఈ శారీ అయితే. నేను ఇది ఒక ఓవరాల్ లుక్ అయితే మీకు చూపిస్తాను ఏ విధంగా ఉంటుంది అనేది. శారీ అయితే మీకు పళ్ళు అంతా వైన్ కలర్ కాంబినేషన్లో చక్కగా పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ కూడా ఆపోజిట్ కలర్ కాంబినేషన్లోనే బ్లౌజ్ కూడా వస్తుంది కాబట్టి శారీ అపిరెన్స్ అనేది చాలా చక్కగా అయితే ఉంటుందండి. శారీ కాస్ట్ అన్ని ప్రతిదీ మనకి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్లోనే ఈ బ్యూటిఫుల్ శారీస్ అయితే ఉన్నాయి. శారీ ఓవరాల్ లుక్ అంతా చూడండి ఎంత బాగుందో. మీకు మిడిల్ పార్ట్ అంతా మీకు మిడిల్ పార్ట్ అంతా ఒక పిచ్వాయ్ ప్రింట్ లోటస్ ప్రింట్స్తో హైలైట్ చేశారు శారీ అంతా. ఈ శారీలో పళ్ళు అంతా మీకు స్మాల్ పళ్ళు. బ్లౌజ్ చూసుకున్నట్లయితే ఒక గోల్డ్ కలర్ కాంబినేషన్లో జిగ్జాగ్ స్టైల్లో మీకు బ్లౌజ్ పార్ట్ అయితే వీవింగ్ బ్లౌజ్ అండి, చాలా బాగుంది. చూసారు కదా కలర్ కాంబినేషన్ అనేది ఎంత డిఫరెంట్గా కానీ బ్లౌజ్ కానీ ఎంత హైలైట్ అయితే చేశారో. లుక్ అయితే బోర్డర్స్ అనేది చాలా చక్కగా అయితే ఇచ్చారు. టూ సైడ్స్ కూడా ఒకే లెంత్ బోర్డర్స్తో శారీస్ అనేది డిజైన్ చేయడం వల్ల లుక్ అనేది చాలా బాగుంటుంది. శారీ ఓవరాల్ లుక్ కూడా ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. శారీ ఓవరాల్ లుక్ చూసుకున్నట్లయితే ఈ విధంగా మిడిల్ పార్ట్ అంతా ఒక పిచ్వాయ్ ప్రింట్ లోటస్ ప్రింట్స్తో హైలైట్ చేసిన శారీ అండి. చాలా చక్కగా డిఫరెంట్ ఉంటుంది, చాలా కంఫర్టబుల్ ఐటమ్ అండి. స్మూత్నెస్ ఉంటుంది. పార్టీ వేర్కైనా మీకు కొంచెం ఆఫీస్ వేర్కైనా చాలా బ్యూటిఫుల్గా అయితే మీకు ఈ చూపిస్తున్న శారీస్ అయితే ఉంటాయి. నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అయితే మీకు ఇదంతా ఆఫ్ వైట్ కలర్ కాంబినేషన్లో మీకు బ్లాక్ కలర్ కాంబినేషన్ పళ్ళు ఉంటుంది. ఈ శారీలో టూ సైడ్స్ కూడా షోల్డర్ బార్డర్ అనేది కొంచెం బిగ్ బార్డర్ వస్తుంది. డౌన్ బార్డర్ చూసుకున్నట్లయితే కొంచెం డబుల్ బార్డర్తో ఈ శారీ అనేది హైలైట్ చేశారు. మీకు మిడిల్ పార్ట్ కలర్ అంతా ఒక క్రీమ్ కలర్ కాంబినేషన్లో మీకు black colour all over flowers అయితే ఈ బ్యూటిఫుల్ శారీకి అయితే వచ్చింది. ఈ శారీలో పళ్ళు పార్ట్ చూద్దాము. పళ్ళు అంతా మనకు ఒక పికాక్ డిజైన్స్తో బిగ్ పళ్ళు అండి, చాలా బాగుంది శారీ అంతా. మీకు లైన్స్ జెరీ లైన్స్ అనేది ప్రతి శారీలో కామన్గా అయితే వస్తాయి, టెసల్స్ కూడా వస్తాయి. ఈ శారీ ఒకసారి ఓవరాల్ లుక్ అనేది చూద్దాము ఎంత బ్యూటిఫుల్గా అయితే ఉంటుందో. ఈ శారీ ఓవరాల్ లుక్ చూసుకున్నట్లయితే ఈ విధంగా మనకి ఆఫ్ వైట్ కలర్ కాంబినేషన్లో చాలా డిఫరెంట్గా అయితే మీకు చూపిస్తున్న శారీ అయితే ఉంటుంది. కలర్ కాంబినేషన్ అయితే మీకు మిడిల్ పార్ట్ అంతా డిఫరెంట్ ఉంటుంది. టూ సైడ్స్ బార్డర్ కూడా మీకు గోల్డ్ కలర్ కాంబినేషన్లో అయితే ఇచ్చారు. ఈ శారీకి బ్లౌజ్ చూసుకున్నట్లయితే మనకి గోల్డ్ కలర్ షిమ్మర్ బ్లౌజ్ అండి. షిమ్మర్ జార్జెట్లో బ్లౌజ్ అయితే ఇచ్చారు. వీవింగ్ బ్లౌజ్ అండి, అది కూడా ఫ్లవర్ డిజైన్స్ అయితే చాలా చక్కగా అయితే ఇచ్చారు. ఇది ఏంటంటే గోల్డ్ కలర్ కాంబినేషన్ అండ్ మీకు షిమ్మర్ బ్లౌజ్ రావడం వల్ల శారీ లుక్ అయితే బాగుంటుంది. ఇవన్నీ ఏంటంటే మీకు కలర్ కాంబినేషన్స్, బ్లౌజెస్, బ్రొకెట్ బ్లౌజెస్తో ఈ శారీస్ అనేది డిజైన్ చేసిన శారీస్ అండి. చూసారు కదా లుక్ అనేది ఎంత బ్యూటిఫుల్గా అయితే ఉంటుందో. మొత్తం ఆల్ ఓవర్ ఫ్లవర్స్ అయితే వచ్చాయి. డౌన్ బోర్డర్ అంతా చూసుకున్నట్లయితే ఒక బ్లాక్ కలర్ కాంబినేషన్లో ఫ్లవర్ డిజైన్స్ అయితే ఇచ్చారండి. టూ సైడ్స్ కూడా చక్కగా బోర్డర్ అవడంలో శారీ అనేది హైలైట్ అవుతుంది. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా లైట్ కలర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంది ఈ శారీకి. ఈ శారీకి టూ సైడ్స్ కూడా మనకి ఆనియన్ పింక్ కలర్ కాంబినేషన్లో కాంట్రాస్ట్ ఆఫ్ బ్రొకెట్ బోర్డర్స్ అయితే వచ్చాయి. మిడిల్ పార్ట్ అంతా చూసుకున్నట్లయితే ఒక పీచ్ why print and మీకు లోటస్ ప్రింట్ అనేది ఈ శారీలో కూడా హైలైట్ చేశారు. ఈ శారీలో మనం పళ్ళు చూద్దాము. పళ్ళు కూడా మనకు స్మాల్ పళ్ళుతో లైన్స్ పళ్ళు అయితే ఇచ్చారు. ఈ శారీ ఓవరాల్ లుక్ అయితే మీకు చూపిస్తాను. బార్డర్స్ అయితే ఒకే లెంత్ బార్డర్స్తో చాలా చక్కగా అయితే ఈ బ్యూటిఫుల్ శారీ ఉంటుంది. ఈ శారీ ఓవరాల్ అంతా చూసుకున్నట్లయితే డిఫరెంట్గా ఉంటుంది. మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి లోటస్ ప్రింట్ అనేది ప్లస్ పిచ్వై ప్రింట్ అనేది హైలైట్ అయితే ఉంటుంది. టూ సైడ్స్ కూడా ఆనియన్ పింక్ కలర్ కాంబినేషన్లో మీకు ఈ శారీకి బార్డర్స్ అయితే కాంట్రాస్ట్ వచ్చాయి. ఈ శారీకి బ్లౌజ్ చూద్దాము. బ్లౌజ్ చూసుకున్నా కూడా చాలా క్రాస్ లైన్స్తో బ్లౌజ్ అయితే వచ్చిందండి. ఇది గోల్డ్ కలర్ వీవింగ్ బ్లౌజ్ అండి, మీకు ప్రింట్ అయితే కాదు. బ్లౌజ్ కూడా వీవింగ్ బ్లౌజ్ రావడం వల్ల శారీ లుక్ కానీ మీకు కలర్ కాంబినేషన్స్ కానీ చాలా బాగుంటుంది. ఇదంతా మీకు డిఫరెంట్ ఉంటుంది. ఈ శారీ ఓవరాల్ లుక్ అంతా చూసుకున్నట్లయితే ఈ విధంగా చక్కగా లోటస్ ప్రింట్ అండ్ పిచ్వై ప్రింట్స్తో ఈ బ్యూటిఫుల్ శారీ అయితే ఉంటుంది. ఇవన్నీ మనకి two thousand five hundred rupees plus free షిప్పింగ్లో ఈ ప్యూర్ డోలా క్రేప్ శారీస్ అయితే ఉంటాయి. త్వరగా నచ్చినట్లయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకుని ఆర్డర్ చేసుకోండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా మనకి పేస్టల్ కలర్ కాంబినేషన్ అండి. ఈ శారీ కూడా ఒక కలర్ కాంబినేషన్స్ అనేది డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్తో ఈ బ్యూటిఫుల్ శారీ అయితే డిజైన్ చేశారు. టూ సైడ్స్ చూసుకున్నట్లయితే ఒక మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్లో కాంట్రాస్ట్ బోర్డర్ అనేది ఈ బ్యూటిఫుల్ శారీలో ఉంటుంది. ఈ శారీలో మనం పళ్ళు పాటు చూద్దాము. ఈ శారీలో పళ్ళు చూసుకున్నట్లయితే సేమ్ మనకి మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్లోనే కాంట్రాస్ట్ పళ్ళు ఉంటుంది. మిడిల్ పార్ట్ డిజైన్ అంతా మీకు చక్కగా డిఫరెంట్గా మంచి కలర్ కాంబినేషన్స్తో ఈ బ్యూటిఫుల్ శారీ అయితే వస్తుంది. చూసారు కదా, లుక్ అనేది ఎంత బ్యూటిఫుల్గా అయితే మీకు ఈ చూపించే శారీ అయితే ఉంటుందో. మీకు మిడిల్ పార్ట్ అంతా చూసుకున్నట్లయితే కలర్ కాంబినేషన్స్ అనేది డిఫరెంట్ ఉంటుంది. మీకు పళ్ళు అండ్ బ్లౌజ్ అంతా మీకు ఆపోజిట్ కలర్ కాంబినేషన్లోనే మీకు బ్లౌజ్ ఉంటుంది. బ్లౌజ్ చూసుకున్నట్లయితే మంచి డిజైన్స్తో మీకు బ్రొకెట్ వీవింగ్స్ అనేది ఈ బ్యూటిఫుల్ శారీకి బ్లౌజ్ పార్ట్ అయితే వస్తుంది. శారీ లుక్ అంతా చాలా చక్కగా ఉంటుంది. ఓవరాల్ లుక్ కూడా చూపిస్తాను చూడండి. శారీ ఓవరాల్ లుక్ చూసుకున్నట్లయితే ఈ విధంగా చాలా బ్యూటిఫుల్ డిజైన్స్తో కలర్ కాంబినేషన్స్తో అయితే ఈ శారీ అయితే వస్తుంది. ఇవన్నీ పేస్టల్ కలర్ కాంబినేషన్లో ఎక్సలెంట్ లుక్ అయితే మీకు చూపిస్తున్న శారీ వస్తుంది. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కానీ డిజైన్ కానీ చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంటుందండి. మిడిల్ పార్ట్ అంతా ఒక డిఫరెంట్ డిఫరెంట్ ఒక జామెట్రికల్ డిజైన్లో ఈ శారీ అయితే వచ్చింది. ఈ శారీకి టూ సైడ్స్ కూడా నావీ బ్లూ కలర్ కాంబినేషన్లో కాంట్రాస్ట్ బార్డర్ అనేది ఉంటుంది. ఈ శారీ కూడా మీకు డిజైన్ అయితే చూపిస్తాను ఏ విధంగా ఉంటుంది అనేది. ఈ శారీ ఓవరాల్ చూసుకున్నట్లయితే బ్యూటిఫుల్ ప్రింట్ అయితే ఈ శారీలో వస్తుంది. ఇది కూడా మనకి డార్క్ నావీ బ్లూ కలర్ కాంబినేషన్లోనే కాంట్రాస్ట్ బోర్డర్ అయితే ఇచ్చారు. శారీ అంతా మీకు చూసుకున్నట్లయితే చక్కగా జామెట్రికల్ డిజైన్స్లో డిఫరెంట్ యానిమల్ ప్రింట్ అనేది ఈ బ్యూటిఫుల్ శారీలో హైలైట్ చేసిన శారీ అయితే చాలా బాగుంది. చూసారు కదా, కలర్ కానీ డిజైన్ కానీ కాంబినేషన్ కానీ బ్యూటిఫుల్ అయితే ఉంటుంది. పళ్ళు అంతా స్మాల్ పళ్ళు. ఈ శారీకి బ్లౌజ్ చూసుకున్నట్లయితే నావీ బ్లూ కలర్ కాంబినేషన్లోనే మీకు ఆల్ ఓవర్ అంతా కలర్ కాంబినేషన్ గోల్డ్ కలర్ కాంబినేషన్లో బ్రొకెట్ బ్లౌజ్ అండి. క్రాస్ లైన్స్తో అయితే చాలా చక్కగా లోటస్ డిజైన్స్తో బ్లౌజ్ పార్ట్ అనేది డిజైన్ చేశారు. లుక్ అయితే చాలా ఎక్సలెంట్ ఉంటుంది. చూడండి, శారీ ఓవరాల్ అంతా చూసుకున్నట్లయితే ఎంత బ్యూటిఫుల్గా అయితే మీకు ఈ చూపించే డిజైన్ అయితే వస్తుందో. ఇవన్నీ ఏంటంటే ఫ్యాబ్రిక్ అయితే స్మూత్గా ఉంటుంది, వాషబుల్ చేసుకోవచ్చు, ఎటువంటి ప్రాబ్లం లేకుండా యూజ్ చేసుకునే దానికి చాలా బాగుంటుందండి మీకు ఈ ఫ్యాబ్రిక్ అనేది.
నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే లైట్ కలర్ కాంబినేషన్ అండి. ఈ సారీ కూడా చాలా బాగుంటుంది. ఈ సారీకి టూ సైడ్స్ కూడా మెరూన్ కలర్ కాంబినేషన్లో కాంట్రాస్ట్ బోర్డర్ అయితే ఇచ్చారు. పళ్ళు కూడా మనకి మెరూన్ కలర్ కాంబినేషన్లోనే పళ్ళు ఉంటుంది. ఈ సారీ కూడా మీకు ఓవరాల్ లుక్ అయితే చూపిస్తాను. ఈ సారీ అంతా హాఫ్ మీటర్ పళ్ళుతో మెరూన్ కలర్ కాంబినేషన్లో కాంట్రాస్ట్ పళ్ళు, మిడిల్ పార్ట్ అంతా ఫ్లవర్ డిజైన్స్తో ఆల్ ఓవర్ డిజైన్ అయితే ఇచ్చారు. ఈ శారీలో కలర్ కానీ బ్లౌజ్ కానీ చూపిస్తాను ఏ విధంగా ఉంటుంది అనేది. ఈ శారీ ఓవరాల్ లుక్ చూసుకున్నట్లయితే చాలా బాగుంది. Light colour combination, pastel colour కాంబినేషన్లో ఉంటుంది. శారీ అయితే చాలా డిజైన్ అనేది చాలా బాగుంటుంది. టూ సైడ్స్ కూడా బ్రొకెట్ వీవింగ్ బోర్డర్స్ అండి. ఈ శారీలో బ్లౌజ్ చూద్దాము. బ్లౌజ్ చూసుకున్నట్లయితే మీకు క్రేప్ బ్లౌజ్లోనే బ్రాసో అండ్ బుట్టి అనేది హైలైట్ చేశారు. ఈ బ్యూటిఫుల్ శారీకి బ్లౌజ్ అనేది శారీ ఏమో లైట్ కలర్ కాంబినేషన్, బ్లౌజ్ చూసుకున్నట్లయితే డార్క్ మెరూన్ కలర్ కాంబినేషన్లో కాంట్రాస్ట్ అయితే వస్తుందండి. ఇవన్నీ ఏంటంటే మీకు ఇవన్నీ ప్యూర్ ఐటమ్ అండి, చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ అంతా సాఫ్ట్గా ఉంటుంది. ఈ శారీకి బోర్డర్ అంతా మీకు కాంట్రాస్ట్ బోర్డర్ రావడం వల్ల శారీ అపీరెన్స్ అనేది చాలా చక్కగా డిఫరెంట్గా అయితే ఉంటుంది. మీకు ఇవన్నీ ప్యూర్ డోలా క్రేప్ శారీస్ అండి. ఈ రోజు వీడియోలో మీకు చూపించిన శారీస్ అయితే నచ్చినట్లయితే తప్పకుండా స్క్రీన్ షాట్ తీసుకుని ఆర్డర్ చేసుకోండి. అలానే మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే నెక్స్ట్ వీడియో అనేది నోటిఫికేషన్ రావడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. బాయ్.